ఉమ్.
వాటితో పాటుగా ఇప్పుడు చేస్తున్నటువంటి ట్రెండ్, న్యూ ట్రెండ్ అంతా వాళ్ళ ఈ గురుత్వాన్ని నేను స్వీకరించుకునండి, వాళ్ళ శిష్యత్వాన్ని నేను ఆపాదించి నేను కంటిన్యూ చేస్తూ వెళ్ళానండి.
ఉమ్.
అంచేత ఇప్పుడు నేను ఏ సినిమా చూసినా చాలా బాగుంటే మాత్రం అందులో కొంత నేర్చేసుకుంటాను నేను. అవును, ఇలా మనం ఎందుకు చేయకూడదు అలాగనే.
ఉమ్. అంటే మీరు తీసిన మొదటి సినిమా నుంచి కొంచెం కొత్తదనం, కొబ్బరి బొండంలో ఆయన లావుగా ఉండటం లాంటిది చేసి అది విచిత్రంగా.
అవునండి.
మీరు కొబ్బరి బొండం ఫస్ట్ మన ఇద్దరి మీటింగ్ గుర్తుందా మీకు?
లేదండి, క్షమించాలి.
నాకు గుర్తుంది. నేను అనపు పద్మాలయ స్టూడియోలో కూర్చుని ఉంటే మీరు దివాకర్ బాబు గారు ఒక పెద్ద టేప్ రికార్డర్ ఒకటి పట్టుకుని కృష్ణ గారికి పాటలు వినిపిస్తానికి వచ్చారు. అక్కడికి వచ్చి నేను బయట ఉంటే నాకు బయటే కనపడగానే దివాకర్ బాబు అంతకుముందు నాకు పనిచేసినాడు కదా, ఆయన గబగబా కూర్చోబెట్టి కృష్ణారెడ్డి గారు ఈయన భరద్వాజని పరిచయం చేసి మన ఇద్దరికి పాటలన్నీ వినిపించారు. పాటలు నాకు బాగున్నాయి పాటలు అంటే అప్పుడు మీరు చాలా ఉత్సాహంగా ఉన్నారు కుర్రాళ్ళు. అండి నేను మ్యూజిక్ అంటే నేను డ్యాన్స్ కూడా చేస్తాను, నేను డ్యాన్స్ కూడా నేనే చేస్తానంటే నేను కో కోప్పడ్డా నేను
కసున్నోడునండి ఏమండి, కసున్నోడు జీవితంలో పగున్నోడు ఎవడైనా సరే అలాగే ఉత్సాహంగా ఉంటాడండి.
నేను కోప్పడ్డా, సినిమా మ్యూజిక్ చేసే ఎట్టగట్ట నువ్వు సంగ డ్యాన్స్ చేస్తానటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, డ్యాన్స్ మాస్టర్ని పెట్టుకోండి, సినిమా డ్యాన్స్ వేరు అది ఇదని నా తెలివితేటలన్నీ అక్కడ ఉపయోగించారు. అప్పుడు ఆయన డైరెక్టర్ వేరు ఆ సినిమాకి, వేరే కొబ్బరి బొండం డైరెక్టర్ ఎవరు, వేరే డైరెక్టర్
కొబ్బరి బొండం ఏమో వేరే డైరెక్టర్ అండి, కాట్రగడ్డ రవితేజ అలాగనండి ఆయన చేశారు.
రవితేజ గారు కదా చేస్తే చేశారు.
ఆయన
సో ఆ తర్వాత మీరు ఇక మాకు అందుబాటులో లేకుండా అక్కడికి వెళ్ళి ఎక్కడికో వెళ్ళిపోయారు.
అయ్యో సార్, ఏమండి మీ మీరు సీనియర్ సార్.
అంటే డిఫరెంట్ ఫిలిం అంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఒక రకమైన డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్. ఇప్పుడు మామూలు సినిమాలు కాదు, మీ మావచూరు కానీ లేకపోతే ఆ పేర్లు గుర్తు రావాలంటే ఇప్పుడు కష్టంగానే ఎగిరే పోదాం.
అంతేనండి. ఎగిరే పౌరమా, మావి చిగురు, ఆహ్వానం,
Every film is a different film.
ఆహ్వానం, శుభలగ్నం, యమలీల,
అన్నీ మంచి సినిమాలు, అన్నీ మంచి సినిమాలు. పైగా ఎక్కడ అశ్లీలం లేకుండా అన్నీ బాగుండి ఎంజాయ్ చేస్తూ కథ చెప్తూ
మాయలోడు లాంటి కామెడీ చేసినప్పటికి కూడా
ఫ్యామిలీ ఎలిమెంట్ అద్భుతమైన సినిమాలు చేశారు.
శభాష్ అనే అన్నారండి ఫ్యామిలీస్ అన్ని. వినోదం చేసిన తర్వాత మీరు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏమండి ఇది మీరు చేశారు కాబట్టి సూపర్ డూపర్ హిట్ అయింది అని చెప్పారు, మీరు అభినందించారు.
అద్భుతం. అంటే సినిమాలు అంటే వినోదం యాక్చువల్గా మీరు చేసే సినిమా లాంటి సినిమా లాగా లేదు, అందుకని ఫోన్ చేసి.
కాదండి, అంటే నేను ఏ సినిమాని కూడా ఇంకొక సినిమాలాగా మాత్రం నేను ఎప్పుడూ చేయనండి.
అవును
మళ్ళీ మార్చేస్తూ ఉంటా, మార్చేస్తూ ఉంటా, మార్చేస్తూ ఉంటా.
అవును
అంటే వినోదం లాంటి సినిమా చేసి తర్వాత మావి చిగురు లాంటి ఏడుపు సినిమా చేశానండి.
అవును.
జనం తిట్టుకుంటూనే శభాష్ అన్నారు, ఒరే కృష్ణారెడ్డి నువ్వు నవ్విస్తావు అనుకుంటే ఎంత ఏడిపించేసేట్రా బాబోయ్ అలాగని. నాకు ఇప్పటికీ కూడా నా చెవిలో అవి మోగుతూనే ఉంటాయండి ఆ మాటలు.
మీరు మొదట్లో ఎక్కువ సినిమాలు రాజేంద్ర ప్రసాద్ గారితో తీశారు కదా, తర్వాత మధ్యలో అలీ గారికి వచ్చేసారండి. తర్వాత అలీయే కదా మ్యూజిక్ రాజేంద్ర ప్రసాద్ తర్వాత.
అలీ అలీ అనండి. Ali is a capable అంటే ఎటు వచ్చి ఏంటంటే అతను అప్పుడు చిన్న చిన్న వేషాలు వేసేవాడు అండి.
అవును.
నా దగ్గర కూడా చిన్న వేషాలు వేశాడు.
అవును.
మాయలోడ్లో చిన్న వేషం వేశాడు, నెంబర్ వన్లో చిన్న వేషం వేశాడు. వేసిన తర్వాత అప్పుడు ఈ కుర్రాడి దగ్గర ఏదో ఒక ప్రత్యేకమైన క్యాలిబర్ ఉంది అన్నటువంటి ఫీల్ తోటి నేను ఆలీని సెలెక్ట్ చేసుకున్నానండి.
ఉమ్.
చేసుకున్నాను, చేసేయగలిగాను. అదేమో సెన్సేషనల్ హిట్ అయిపోయింది.
యమలీల సూపర్ సెన్సేషనల్, వన్ ఇయర్ ఆడింది థియేటర్, అద్భుతం.
వన్ ఇయర్ ఆడిందండి.
అంటే మ్యూజిక్ ఇప్పుడు మీరు అట్లా మ్యూజిక్ నేర్చుకున్నారా లేకపోతే ఆటోమేటిక్గా అసలు ఇన్బిల్ట్ ఇన్బిల్ట్ సంగీతం, ఇన్బిల్ట్ రైటింగ్ వచ్చేసినాయి అన్నీ?
లేదండి, అంటే ఒకటండి, మ్యూజిక్ అనేటటువంటిది మనం నేర్చుకుంటే వచ్చేది కాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నాకు ముఖ్యంగా మ్యూజిక్ విషయంలో గురువు గారు కృష్ణ గారు, కృష్ణ గారు అంటే కృష్ణ చక్రాలో కృష్ణ అని చనిపోయారు ఆయన.
ఉమ్. ఓకే ఓకే అవును.
కృష్ణ గారు అండి.
ఉమ్.
కృష్ణ గారు నాకు ఒకరోజు ఏం చేశారంటే నా దగ్గరికి వచ్చి, ఏమండి మీకు తెలుసో తెలీదో మీ దగ్గర మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు అలాగని. ఎందుకనంటే ఆయన నేను కలిపి అంతకుముందు ఒక సినిమా, ఒక డబ్బింగ్ సినిమాకి పనిచేసినప్పుడు నేను మ్యూజిక్ చెప్పడం చూశాడు ఆయన.
ఉమ్. ఉమ్.
మీకు ఆయన ఆయన సర్ప్రైజింగ్గా చూస్తూనే ఆఖరికి నన్నే ఫాలో అయ్యారు వాళ్ళందరూ.
ఉమ్.
దర్యాప్తు అనేటటువంటి సినిమా అది.
ఓకే.
ఫాలో అయిన వీళ్ళు ఆయన నా దగ్గరికి వచ్చారండి. వచ్చి, ఏమండి నేను ఆల్రెడీ చూశాను మీ మీ దగ్గర మీ దగ్గర ఒక చిన్న కెపాసిటీ ఒకటి ఉంది, సేమ్ ఇదే కెపాసిటీ మన చక్రవర్తి గారి దగ్గర దగ్గర కూడా ఉంది అని చెప్పి ఆ విషయం చెప్పాడండి.
ఉమ్. ఉమ్. చక్రవర్తి గారు. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీకు అంటే నాకేం వస్తుందండి, నాకేం నోట్స్ రాదు, నాకేం రాదు కదా, రాయుడు రాదు, మ్యూజిక్ గురించి నాకు నాకు ఆఖరికి స్వరం కూడా నిలబడదు, నిలబెట్టలేను, ఇన్ని మైనస్లు నాకు ఉన్నప్పుడు నేను ఎలా చేయగలుగుతాను?
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదు మీరు ఎలా చేయగలరో నేను చెప్తాను
ఉమ్.
అని చెప్పండి. మీకు ఎందుకు నేను పెట్టట్టు కూర్చుంటాను, కూర్చుని నేను మీకు మిమ్మల్ని కరెక్ట్ చేస్తాను నేను అని చెప్పి చెప్పాడు నేను.
ఉమ్. ఉమ్.
సరే అని సరే సరే కూర్చుందాం అనుకుని కూర్చున్నానండి.
ఉమ్. ఉమ్.
అది కొబ్బరి బొండానికి కూర్చుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అద్భుతాలు వస్తున్నాయండి.
ఓ. ఉమ్. ఉమ్.
అది అది ఆయన కృష్ణ గారి ప్రతిభ అది.
ఉమ్.
సో అద్భు అద్భుతాలన్నీ వస్తున్నాయి. వస్తుంటే ఇవన్నీ కలిపండి అసలు ఒక సినిమాకి సంబంధించిన సంగీతం కంప్లీట్ అయిపోయిందండి.
ఓ.
ఎందుకంటే ఆయన ఏం చేసామంటే, నేను ఏదైనా ఒకటి ఏదో మీరు ఏదో ఒకటి అనండి సార్, ఏదో ఒకటి అనండి సార్ అనేవాడు.
ఉమ్.
ఏదో ఒకటి అన్నాను అనుకోండి, ఇది కొత్తగా ఉందని రాసేవాడు, ఇది కొత్తగా ఉందని రాసేవాడు.
<laughs> ఉమ్.
ఇట్లా వరుసగా వరుసగా రాసేసరికి ఏమండి ఇప్పుడు ఇందులో ఇది పల్లవ చేసుకోవచ్చు, చరణం చేసుకోవచ్చు అని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడంటే నాకు అలవాటు అయిపోయింది అనుకోండి, కానీ ఒక రెండు మూడు సినిమాల వరకు ఆయనే ఆయనే చేశారండి.
ఇప్పుడు అలవాటు. ఉమ్. ఓకే ఓకే ఓకే
అప్పుడు ఎమ్మెల్యేల వరకు ఆయనే చేశారు.
యమలీల వరకు అయింది. ఉమ్.
ఎమ్మెల్యేల ట్యూన్స్ కంపోజింగ్ అంతా కూడా ఆయనే చేశారండి.
ఓ సూపర్.
ఆ తర్వాత రికార్డింగ్ ఒకటి చేయలేదు, అది ఆయన చనిపోయాడు ఆయన.
ఉమ్. అవును.
ఇంకా తర్వాత నాకు కూడా కొంచెం ఏదో దేవుడి దయ వల్ల కాస్త కూస్త పట్టు వచ్చింది.
ఉమ్.
నిజానికి ఆయనే తయారు చేసినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ నేను.
<laughs>